రంగురంగుల ఆకర్షణల విత్తనాలయ్యేనా, రాకసి మూకల స్నేహాలు నీకు ఉరులుగా మారేనా? ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మా, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. గుండెలో గుచ్చి గాయమే చేసేమంటే ప్రేమమ్మా. యవ్వన కాలపు కామపు చేష్టలు ప్రేమనుకోకమ్మా. కల్ల ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానకయున్నావా.